Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు 11 అంకెల ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డులను జారీ చేయనుంది. ఇది PM కిసాన్కు కొత్త దరఖాస్తు చేసుకునే వారితో పాటు వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు తప్పనిసరి. ఈ కార్డును ఆధార్తో అనుసంధానం చేస్తారు. దీని ద్వారా రైతు సమగ్ర సమాచారం తెలుసుకోవచ్చు. దీని ద్వారా బ్యాంకు రుణాలు పొందడం సులభమవుతుంది. గతంలో రుణం కోసం దరఖాస్తు చేసినప్పుడు పట్టా పాస్ పుస్తకం, ఇతర పత్రాలు చూపించాల్సిన అవసరం ఉండేది. ఇకపై రైతులకు జారీ చేసిన ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును బ్యాంక్ అధికారులకు చూపిస్తే సరిపోతుంది. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశవ్యాప్తంగా ఎంతో మంది రైతులకు ఆర్థికంగా అండగా నిలుస్తోంది. ఈ పథకం మరింత సమర్థవంతంగా పనిచేయడానికి వ్యవసాయ రంగాన్ని డిజిటలైజ్ చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన చర్య చేపట్టింది. దీనిలో భాగంగా PM కిసాన్కు దరఖాస్తు చేసుకునే కొత్త రైతులతో పాటు వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు కార్డును జారీ చేయనుంది. ఈ కార్డు ఆధార్ తరహాలోనే 11 అంకెల సంఖ్యతో ఫార్మర్ రిజిస్ట్రేషన్ పేరుతో ఉంటుంది. వ్యవసాయ అధికారులు ఈ గుర్తింపు కార్డునే ప్రతి రైతుకు తప్పనిసరి అని స్పష్టం చేస్తున్నారు. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ నెంబర్ను రైతుల ఆధార్ కార్డుతో అనుసంధానం చేయనున్నారు. దీనివల్ల రైతుకు సంబంధించిన సమగ్ర సమాచారం ఒకే క్లిక్తో అందుబాటులోకి వస్తుంది. ఈ 11 అంకెల సంఖ్యను ఎంటర్ చేస్తే రైతు పేరు, వారి స్వగ్రామం, ఏరియా, ఏ ఏ సర్వే నంబర్లలో ఎంత భూమి ఉంది, ఆ భూమి యొక్క సారం, అందులో పండించగల పంటలు, రైతులకు ఉన్న అప్పుల వివరాలు, అలాగే PM Samman నిధి, ఇతర వ్యవసాయ పథకాల ద్వారా పొందిన లబ్ధి వంటి ముఖ్యమైన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ గుర్తింపు కార్డు వల్ల రైతులకు బ్యాంకు రుణాలు పొందడం కూడా సులభమవుతుంది. గతంలో రుణం కోసం దరఖాస్తు చేసినప్పుడు పట్టా పాస్ పుస్తకం, ఇతర పత్రాలు చూపించాల్సిన అవసరం ఉండేది. ఇకపై రైతులకు జారీ చేసిన ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును బ్యాంక్ అధికారులకు చూపిస్తే సరిపోతుంది. ఈ ప్రక్రియను అమలు చేయడానికి కామారెడ్డి జిల్లా నుంచి ఇద్దరు అధికారులకు హైదరాబాద్లో ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. వారు తమ డివిజన్లోని వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తరణాధికారులకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ గురించి అవగాహన కల్పించారు. వాస్తవానికి ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇంతకు ముందే కావాల్సి ఉండగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాయిదా పడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.